హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే లేటుగా లేసానండి. రాత్రి అయితే దయ్యాల వీడియోలు చూసాము. పెట్టొద్దన్న అయ్యే పెడతా ఉంటారు. ఇంట్లో ఉన్నప్పుడు నాకు భయం వేస్తా ఉంటది, అందుకే లేటుగా లేసాను. ఇంకా పాల నుంచి అయితే మా టైం అయితే స్టార్ట్ అయింది. ముందు పాలైతే కాస్త తర్వాత టిఫిన్ దగ్గరికి అయితే వెళ్తానండి. ఇంకా ఇడ్లీలు అయితే వేస్తున్నాను. మా పతి గారికి ఇడ్లీ అంటే చాలా ఇష్టం. ఇంతకీ కాకా పట్టారు లేదా కామెంట్స్ లో అడుగుతారనుకున్నా, కానీ ఎవరు అడగలేదు. ఏదో ఒకటి బుక్ చేసేసాను నేను. ఇంకా దిబ్బ రొట్టె అయితే వేసాను, అది మాడిపోయింది, స్మెల్ వస్తుంది. అలానే కూర్చుని ఇడ్లీ తింటున్నాడు. అసలు ఏమనుకోవాలి చెప్పండి. ఓ పక్కనైతే పొయ్యి మీద అయితే పప్పు అయితే పెట్టేశానండి. దోసకాయ పప్పు అయితే వండుతున్నాను. రెండు టమాటాలు కూడా వేసాను. ఇంకా కూరగాయలు తీసుకొస్తారా, ఈ మంచియో పిచ్చియో చూడరు, దానిలో నేను దూరి చూసానని ఒక పెద్ద డైలాగ్ అయితే మన నెత్తి మీద అయితే వేస్తారు. ఓ పక్కన రైస్ కూడా పెట్టేశాను. మన ఛానల్ ని కొత్తగా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Akhil Parveen vlogs search చేయండి. ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉండి ఆల్లో పెట్టుకోండి. ఇంకా ఫుల్ వీడియోలు షార్ట్ వీడియోలు వస్తాయి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి అండి. ఇలాంటి హస్బెండ్స్ మీ ఇంట్లో కూడా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా బాయ్ అండి, మళ్ళీ కొత్త వీడియో అయితే కలుద్దాం.